Hi friends, welcome to Mamata marketing. ఇప్పుడు latex మీద ఎగ్ ఎక్స్పెరిమెంట్ అనేది చూస్తూ ఉన్నారు కదా, ప్రాక్టికల్గా కస్టమర్ ముందు మనం చేసి చూపిద్దాం. లైవ్లో ఎట్లా ఉందనేది ఆయన చూస్తారు, జస్ట్ మీరు కూడా చూడొచ్చు అనమాట. ఈ ఎగ్ అనేది మనం తీసుకురాలేదు, కస్టమరే ఇదంతా కరెక్టా కాదా లైవ్లో చూడాలనుకుని ఆయనే ఎగ్ తీసుకొచ్చారు, అంత సాఫ్ట్ ఉంటుందా లేదా తెలుసుకుందామని. సో మనం కూడా దాని ముందు ప్రాక్టికల్ వేద్దామని చెప్పి తెమ్మని చెప్పాము, తెచ్చారన్నమాట. ఇది ఎట్లా బౌన్స్ ఎఫెక్ట్ ఉందా, స్మూత్గా ఉందా లేదా అనేది మీ ముందు ఇప్పుడు చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, గుడ్డునైతే ఎగరేయడం జరుగుతుంది. కస్టమర్కి అయితే అసలు క్లారిటీ లేదు, గుడ్డు నిజంగా బౌన్స్ అవుతుందా లేకపోతే పగిలిపోతుందా అని అనుమానంతోనే జాగ్రత్తగా వేస్తున్నారు. కానీ మేమే ధైర్యం చెప్పి పైనుంచి వేయమని అయితే చెప్పాము. ఇక్కడ మీరు చూడవచ్చు, కస్టమర్ వదిలిన గుడ్డు అయితే ఎగురుతూనే ఉంది. ఇక్కడైతే 6 ఫీట్ నుంచి వేయిస్తున్నారు. గుడ్డు బౌన్స్ అయింది, భయపడ్డారు. గుడ్డు ఎలా ఎగిరిందో మీరైతే చూడొచ్చు. చాలా చక్కగా అయితే బౌన్స్ అయింది. అంటే ఈ మ్యాట్రెస్ అంత స్మూత్గా ఉంటుందని అర్థం అనమాట. మనకి కంఫర్టబుల్ పీస్ఫుల్ స్లీప్ కావాలి అంటే కనుక బెస్ట్ మ్యాట్రెస్ అయితే చూస్ చేసుకోవాలి. అలాంటి మ్యాట్రెస్లో నెంబర్ 1 మ్యాట్రెస్ వచ్చేసి latex mattress అని అయితే చెప్పొచ్చు. సో కస్టమర్ అయితే సాటిస్ఫైడ్, ప్రోడక్ట్ కూడా బాగుందని చెప్పి అయితే చెప్పారు. ఇప్పుడైతే కనుక పడుకుని కూడా చూద్దామని చెప్పారు. కస్టమర్కి ఇది కూడా అనుమానంగానే ఉంది, పడుకుంటే పగిలిపోద్దేమో, వేస్తే ఎగిరింది, పడుకుంటే ఉండదేమో అన్నారు. కానీ అది కూడా మేము ఎక్స్పెరిమెంట్ చేసి చూపించాము. ముందు క్లిప్లో అయితే కస్టమర్ కూడా పడుకుంటారు, అది కూడా మీరు చూడొచ్చు అనమాట లైవ్లో. సో నెక్స్ట్ ఎగ్ చూపిస్తున్నాను చూడండి, గుడ్డు అయితే పగలలేదు, చూసారుగా, కంఫర్టబుల్గా ఉంది. అంత కంఫర్టబుల్ మ్యాట్రెస్ అయితే latex అని చెప్పొచ్చు. అందుకని చెప్పి ఎగ్ ఎక్స్పెరిమెంట్.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, దీన్ని అన్ని రకాలుగాను టెస్ట్ చేసామన్నమాట. పైనుంచి వేసాము, మనిషి మీద పడుకున్నాము, అయినా సరే దీనికి ఏం కాలేదు. ఇది సరే, ఇది లైవ్లో మనం అయితే పడుకుని చూసాం కదా, ఇప్పుడు ఏం అవ్వలేదు. అయితే కస్టమర్ కూడా పడుకుని చూస్తారు, ఒకసారి మీరు దీన్ని చూడొచ్చు అనమాట ప్రాక్టికల్గా. కూర్చో, ఇక్కడ కూర్చో.
ఏ పగిలిపోద్దేమో లేదు నా వెయిట్కి.
పగిలిపోతే పగిలిపోయింది, ఒకసారి ప్రాక్టికల్ చేసినట్టు ఉంటుంది.
ఓకే.
పోతే షర్ట్ వెంటనే తీసేసి ఇంకో షర్ట్ వేసుకోవచ్చు, పోయేదేముంది. నీకు అంత డౌట్ అయిన కోసం మధ్యలో వచ్చేటట్టు చూసుకో, తర్వాత కావాలంటే ప్రాక్టికల్గా. ఓకే, నిదానంగా పడుకో.
ఓకే.
చూసారుగా ఫ్రెండ్స్, కస్టమర్ అయితే పడుకున్నారు. అది లైవ్లో మనం ఇప్పుడు చూస్తున్నాము. నిజంగా మనం కూడా ప్రాక్టికల్ చేసాం, కానీ కస్టమర్ కూడా లైవ్లో చూశారు. ఇప్పుడు పడుకున్నది పగిలిందో లేదో చూద్దాం, ఒకసారి చూడండి. కిందకు వచ్చి ఒకసారి చూపించు మళ్ళీ. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, గుడ్డు యాజ్ it ఈస్గా ఉంది.
పగిలిపోద్దాం అనుకున్నాను నేను.
ఇప్పుడు మీరు చూశారు కదా, ఈ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో చెప్పండి ఒకసారి.
బాగుందండి. నేనైతే పగిలిపోద్దాం అనుకున్నా, కానీ పగలలేదు. చాలా స్మూత్గా మెత్తగా ఉంది పరుపు.
అంటే Latex 100% న్యాచురల్ ప్రోడక్ట్, చాలా సాఫ్ట్ అన్నమాట. సో అది కస్టమర్ లైవ్లోనే చూశారు. మనం కాలేస్తూ ఉంటే ఎట్లా దిగుతుందో చూడండి, మన వెయిట్ అంతా కూడా ఎంత దిగుతుందో చూడండి. సో 100% న్యాచురల్ ప్రోడక్ట్, కస్టమరే లైవ్లో దగ్గరుండి చూశారనమాట. యాక్చువల్గా బయట నుంచి వచ్చే కస్టమర్స్ ఎవరు కూడా ఇట్లా గుడ్డు తెచ్చుకుని అది నిజమో కాదో ప్రాక్టికల్ చూడరు. బట్ మనం అయితే తెచ్చుకోమని చెప్పాము, తీసుకొచ్చారు. ధైర్యంగా తీసుకొచ్చి ఆయన వేసి స్వయంగా ఒకసారి మీరు పడుకోండి అన్నారు. నేను పడుకున్నాను. లేదు లేదు మీరు ఏదన్నా మాయ చేశారేమో నేను పడుకుంటాను అన్నారు. ఆయన్ని పడుకోమని చెప్పాము, ఆయన పడుకున్నారు. పడుకున్న తర్వాత పగిలిపోద్దని ఆయన అనుకున్నారు, బట్ ఇదైతే పగలలేదు. 100% న్యాచురల్ సాఫ్ట్ మెటీరియల్ కాబట్టి ఇది చాలా క్వాలిటీ ఉంది. సో కస్టమర్ కూడా హ్యాపీ. ఇట్లాంటి Latex mattress ఏమన్నా మీకు కావాలి అనుకుంటే మమతా మార్కెటింగ్ మా ఫ్యాక్టరీకి రండి. మీకు నచ్చిన విధంగా నచ్చినట్టు మీరు కూడా కావాలంటే గుడ్డు తెచ్చుకోండి. ఇక్కడ ప్రాక్టికల్ వేసి మీరు తీసుకోవచ్చు.